జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, చేతి గుర్తుకే.
పరిగిలో భారీ బహిరంగ సభ ఉన్నది. అందుట్లో రేవంత్ రెడ్డి సార్ గారు మనోహర్ రెడ్డి సార్కి చెప్పడం జరిగింది. ఇంకో రెండు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు మున్సిపల్ తాండూరు మున్సిపాలిటీ అవుతుంది, వార్షికోత్సవాలు అవుతుంది.
తాండూరు మున్సిపల్ వార్షికోత్సవాలు
Under ground plus under ground మన కేబుల్ కేబుల్ది కూడా మొత్తం ప్రతిపాదించి ఎల్లుండి డిక్లేర్ చేస్తున్నారు.
ఓవర్ డ్రైనేజ్
అందరూ ఇక్కడ గల్లీలో కౌన్సిలర్ కాంగ్రెస్ ఉంటేనే మాకు కూడా అడిగే హక్కు ఉంటుంది. అందరు ప్రజలు కూడా అందరూ కాంగ్రెస్కి ఓటు వేసి చేతి గుర్తుకు ఓటు వేసేయాలని మనం ఈరోజు పాత తాండూరు అభివృద్ధికి వచ్చేసే వరకు గత పదేళ్ల నుంచి మొత్తం అభివృద్ధి మొత్తం కుంటపడిపోయింది.
భారీ మెజార్టీ గెలిపి
ఏ మోరీలు చూసినా ఎక్కడి అక్కడనే, ఏ పనులు కానీ ఏం కానీ ఇంతవరకు మనకు ఏమి అయితలేవు. పింఛన్లు కూడా ఇంత వాళ్ళ పాలనలు కూడా ఏం చేయలేవు. మీకు కాంగ్రెస్కి వచ్చినాక రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. కొత్త కొత్త అభ్యర్థులు ఉంటే కూడా వాళ్ళని జరగడం జరిగింది, అట్లనే కలపడం జరిగింది.
సన్నబియ్యం.
అదేవిధంగా రెండు వందల యూనిట్ కరెంటు కూడా ఫ్రీ ఇస్తున్నాము. మహిళలకు ఉచిత బస్సు వస్తుంది. అదేవిధంగా సన్న బియ్యం కూడా వస్తుంది. అదే ఇంత ముందుగా ఏదైతే జంగిలీ పాలన ఉన్నదో జంగ్లీ పాలన కావాలన్నా ప్ర ప్రభుత్వం మంచి ఈ రెండు సంవత్సరాల మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఎంత చక్కగా జరుగుతున్నాయి రోడ్లు కానీ అభివృద్ధి కానీ అంతా జరుగుతుంది. ఓటు హక్కే అడుగు కూడా కాంగ్రెస్కే ఉంది, టీఆర్ఎస్కి మాత్రం ఓటు అడుగు హక్కే లేదు.